Hi everyone, welcome or welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఇప్పుడు ఆ చెట్టు పైన ఒక పాము ఉంది, ఆయిషకు తెలియదు, ఇప్పుడు మీద పడుతుంది. దాన్ని ఉప్పు కారం చల్లేసుకుని తినేద్దాం.
నువ్వు కలిపి తీసుకోరా, నేను అన్నంలో కలుపుకొని తింటాను.
అంతేగా అంతేగా.
ఈ మామిడికాయ ముక్కలు కోసేసాము. మా FATHIMA ఆవకాయ నేర్పిస్తానని చెప్పాను కదా, మా FATHIMA ఎక్కడ కూర్చుందో చూడండి, ఫ్యాన్ పెట్టుకొని హాయిగా.
నీకు అర్థమవుతుందా?
ఈ దోమలండి. ఫైనల్లీ మా FATHIMA ఆవకాయ పచ్చడి దగ్గర కూర్చుంది. ఎర్రగా ఉంటది, దీన్ని ఏమంటారు?
పెప్పర్ పౌడర్ అంటారు.
కెమెరామ్యాన్ కరీంతో
కరీం
ఏనన్నా జోకా?
దోమలు చాలా ఉన్నాయి హైదరాబాద్ లో.
ఇది వికారాబాద్.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
మామిడికాయ పచ్చడి పెడుతున్నావా, స్వీట్ చేస్తున్నావా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
బాహుబలి గెరిటి ఇది.
బాస్ నాకు తినిపించాలి కదా, నేను చిన్న పాప.
ఫస్ట్ నేను పుట్టాను, నాకు తినిపించాలి.
ఇప్పుడు మేమందరం ఎక్కడికి వెళ్ళబోతున్నాం? ఆవకాయ పచ్చడి పెట్టడానికండి. చూసారు ఎంత కలర్ఫుల్గా రెడీ అయ్యామో ఆవకాయ పచ్చడి పెట్టడానికి. మా అమ్మాయికి నేర్పిద్దాం ఆవకాయ పచ్చడి. అమెరికా వెళ్ళి అక్కడ పెట్టుకోవాలి కాబట్టి తను నేర్చుకోవాలి ఈరోజు. నెక్స్ట్ ఇయర్ పెట్టేద్దు, కానీ ఈసారి నేను నేర్పిస్తున్నాను కాబట్టి ఈసారి ఆవకాయ పచ్చడి మీ ఊరు తీసుకువెళ్ళిపో. నెక్స్ట్ ఇయర్ అమెరికాలో పెట్టి నాకు పంపించాలి, ఓకేనా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎస్ ఎస్.
ఏంటి ఏదో అనుమానంగా ఎస్ఎస్ అంటున్నావు?
అంటే మీరు చేసింది నేను పట్టుకపోతా కదా ఎట్లాగో, ఇంకెందుకు
నెక్స్ట్ ఇయర్ కదా, నెక్స్ట్ ఇయర్.
సరే చేసి మీ అందరికి కూడా చూపిస్తాను.
చూపిస్తావా? సరే, మరి ఈసారి మా FATHIMA నేర్పించేద్దాం. ఏ భాబీ, ఇద్దరం కలిసి తనతో అన్ని చేయించేద్దాం ఈరోజు. మేమందరం ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఈ వ్లాగ్ని చూసే ముందు ఏం చేయాలి?
Like, share and subscribe and don't forget to press on the bell icon.
Very good, thank you. వెనకాల మా కరీము కొంచెం బ్రేక్ డాన్స్ చేస్తున్నాడు. మా మా చిన్నది మా చిన్నది చూడండి, ఎక్కడికి వెళ్తున్నావురా నువ్వు? ఇదంతా ఏంటి? అది నోట్లో ఏముందో తెలుసా? బ్రేక్ఫాస్ట్ తింటూ తింటూ వన్ అవర్ నుండి తింటుందండి ఇంట్లో.
సబ్బాస్ బేటా.
అది ఒకసారి చూపించు. నోట్లో బ్రేక్ఫాస్ట్. ఇందులో ఏమేమి పెట్టావు? సరే ఇప్పుడు బయలుదేరదాం.
ఇప్పుడు మేమందరం కలిసి ఫామ్ హౌస్కి వచ్చేసాము. ఫామ్ హౌస్కి రాగానే నమాజ్ టైం అవ్వడంతో అందరం కలిసి నమాజ్ని పూర్తి చేసాము. మా వారు రాను రాను అంటూనే మార్నింగ్ చెప్తే రానన్నారు మాతోటి, ఇప్పుడు సర్ప్రైజ్గా వచ్చేసారు.
ఎవరు లేరు ఇంట్లో, లేచేసరికి గుర్తుకొచ్చారు, వచ్చేసారు.
ఈరోజు మా జమీలా భాబీ, జిలానీ భాయ్ మా కోసం చికెన్ బిర్యానీ వండుకొని తీసుకొచ్చారు. సూపర్ చికెన్ బిర్యానీ ఎలా ఉంది. మా వారి కోసం మటన్ బిర్యానీ, నా కోసం ప్రాన్స్ బిర్యానీ కూడా తీసుకుని వచ్చారు. ఇంకా కర్డ్ రైస్ ఉంది. ఇవన్నీ తింటూ ఆవకాయ పచ్చడి పెట్టేసుకుందాం. బయట ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, కానీ మా ఫామ్ హౌస్ లోపల చాలా చల్లగా ఉంది కదండి.
Hi friends.
మా ఫామ్ హౌస్కి వచ్చేసాం. మా మామిడి తోట చూసారు ఎంత బాగున్నాయి, మామిడి పళ్ళు ఎంత మంచి కాసారు. ఇప్పుడు ఫ్రెష్గా వీటిని కట్ చేసి ఆవకాయ పచ్చడి పెట్టేద్దాం. నేను పొట్టిదాన్ని, నాకు ఎక్క ఎలా అందుతాయి అవి, చెట్టు ఎలా ఎక్కాలి?
అటు
మా ఖదీర్ గారు తెలుసు కదా, నా యూట్యూబ్ రన్ చేసే మా కంపెనీ స్టార్ ఖదీర్ గారు హెల్ప్ చేస్తున్నారు.
చూడు ఎంత పెద్ద కోసాను.
ఆ పొడుగు కాబట్టి మంచిగా మీ చేతికి అందింది.
అన్నీ అందుతాయి మనకి, అందుకే హైట్ ఉండాల.
అది కూడా కరెక్ట్ కదా సార్.
Very good.
Aisha తుమార్సి హైట్ నా
ఆయిషా, ఆయిషా నువ్వు కూడా ఒక ఆయిషా నువ్వు ఒక నాలుగు పళ్ళు కోయవా ఆయిషా?
ఐషా కూడా అందుతాయి.
నేను ఎత్తుకోనా?
అమ్మ బాబాయ్.
వద్దా? ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇది చిన్నవి వద్దు, పెద్ద. అమ్మ ఆయిషా కోసేస్తుంది. Wow wow wow, very good. ఇప్పుడు ఆ చెట్టు పైన ఒక పాము ఉంది, ఆయిషాకి తెలియదు, ఇప్పుడు మీద పడుతుంది.
అయిపోయినాయి, కోసేసాను.
నీకు నాలుగు పళ్ళు కోయమని నన్ను మూడే కోసావేంటి?
ఇక్కడ చిన్నగా ఉన్నాయి, అక్కడ వేరే చోటకి వెళ్దాం, పెద్దగా ఉన్నాయి.
వేరే ప్లేస్కి వెళ్దాం.
అది
ఓ అక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో మామిడి పళ్ళు. ఇలా ఫ్రెష్గా చెట్టు నుండి అప్పటికప్పుడు కోసి ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. వావ్, కోసేద్దాం.
అలాగే మేడం.
ఇది చిన్నగా ఉంది, దీన్ని వదిలేద్దాం. ఇది కూడా పెద్దగా ఉంది. మనమ్మ వీటిని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి అప్పుడు కోసేద్దాం.
సరేనమ్మా, అలాగేనమ్మా, సరేనమ్మా.
ఇంకెన్ని ఉన్నాయో చూద్దాం. ఇది చూసారా ఎంత పండుగ ఉందో. మా అమ్మాయి కూడా కోసుకొచ్చేసింది. మా అమ్మాయి వేరే చెట్టుది కోసినట్టుంది. ఇది తోతాపరి, ఇది ఇది ఆవకాయ పనికిరాదు.
అవునా?
నిజమా?
లాలా లాలా.
ఇది తినటానికి ఉప్పు కారం చల్లేసుకుని తినేద్దాం.
ఇది తినడానికి పనికొస్తుంది. తినడానికి పనికొస్తుంది.
ఏం పచ్చడి ఇది కూడా బాగుంటుందా? ఆహా, కానీ నేను ఈ ఈ మామిడి పళ్ళతోటి పెడతా. ఇది చెట్టుకి పండింది, ఎంత బాగుందో,
ఎంత ఎల్లగా ఉందో,
ఎంత ఎల్లగా ఉంది కదా. ఎవరికి ఇవ్వను ఇది ఇప్పుడు?
మమ్మీ
నేనే తినాలా?
మమ్మీకి ఇష్టం. ఏ
స్వీట్ స్మెల్ వస్తుంది.
This mango.
అబ్బా, చాలా అంటే చాలా స్వీట్గా ఉంది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
చెట్టుకి న్యాచురల్గా పండింది కాబట్టి చాలా బాగుంది. మీరందరూ మీరందరూ కూడా వెతుక్కోండి చెట్టుకి ఎక్కడెక్కడ పండిందో. ఇప్పుడు కట్ చేసుకుందాం. అయ్య బాబాయ్, అయ్యమ్మో, అయ్య బాబాయ్, ఏంటిది అవ్వట్లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఫస్ట్ టైం అండి నేను కట్ చేయడం.
ఏయ్, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా నాకు.
చూసారా ఈ పండు బాగుంది కదా, బంగిని పల్లి. ఏ ఏం కాయ అండి ఇది?
బంగినపల్లి.
బంగినిపల్లి కాయలు.
బంగినపల్లి కాయ.
ఇదండి మా తోట. మా మామిడి తోటలో చాలా మామిడి పళ్ళు. అది చూస్తుంటే ఎంత
అంటే ఇంకా చాలా ఉండేవి, బట్ ఏంటంటే వడగళ్ళ వాన వచ్చి చాలా వరకు కింద పడిపోయినాయి అని చెప్పడం జరిగారు.
అన్ని పడిపోయినాయి, ఎస్,
అండ్ అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ బంగినపల్లి ఉంది అండ్ పచ్చడి కోసం ఆ లోపల ఉన్నాయి మామిడి పళ్ళు. అవి అవి కూడా ఆల్మోస్ట్ కట్ చేశారు. ఇంకో కటింగ్ జరుగుతుంది అక్కడ. సో కటింగ్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు
ఆవకాయ పెట్టేద్దాం. కానీ ఆవకాయ పెట్టే సమయానికి మీరు దగ్గర ఉండాలి, మీ చేతులతో కూడా కలపాలి. లేదు నాకు పని ఉంది, నాకు తెలుసు ఈ డైలాగ్ ఎప్పుడు పెళ్ళైన దగ్గర నుంచి వింటున్నానండి.
నువ్వు పని చేయి,
ఏదైనా పని పెట్టుకుంటే అదే టైంలో వేరే పనులు ఉంటాయి మా వారికి.
నువ్వు కల్ నువ్వు కలిపి తీసుకోరా, నేను అన్నంలో కలుపుకొని తింటాను.
అంతేగా అంతేగా.
చూడండి చాలా రకరకాల అసలు మా తోట చూసారా, ఇవి ఇది.
ఇంకా లోపల కూడా
ఈరోజు ఇలా ఫామ్ హౌస్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇలా బంధువులతోటి కలిసి రావడం ఇంకా చాలా బాగుంది. ఇప్పుడు అందరం కలిసి ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో మా అమ్మాయికి నేర్పుదాం. ఈ మామిడికాయ ముక్కలు కోసేసాము. కోసేసిన తర్వాత కోసేసామంటే
నాకు లాగొద్దు, మ్యాటర్ లాగొద్దు.
నేను ముందు కొన్ని కోసాను, తర్వాత పాపం మన వాళ్ళు కోసారు, మా తమ్ముడు, మా ఖదీర్ గారు.
మా కెమెరామెన్స్ కలిసి కోసేసి ఉంచేసారు. మేము కబుర్లు చెప్పుకున్నంతలో వీళ్ళు కోసేసారు మిగతా ముక్కలు. మా ఫాతిమాకి ఆవకాయ నేర్పిస్తానని చెప్పాను కదా, మా ఫాతిమా ఎక్కడ కూర్చుందో చూడండి. ఫ్యాన్ పెట్టుకొని హాయిగా ఇలా రా.
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
Oh no. నేనే నేర్చుకుంటున్నాను ఆవకాయ.
అదిగో
నేనే నేర్చుకుంటున్నా.
మా మీటి నేర్చుకుంటుందంట ఆవకాయ అచారా. ఆవకాయ అచారా
చూస్తున్నాను.
చూస్తున్నావా?
చూసి ఎవరు నేర్చుకోరు, ఇక్కడికి వచ్చి చేసి నేర్చుకోవాలి.
మీరు చెప్తేవేనా చెయ్యరా?
ఈ రోజు మా కరీము కెమెరామెన్, కెమెరామెన్ కరీంతో
కరీం
ఏనన్నా జోకా?
కెమెరామ్యాన్ కరీం గారితో పెట్టే ఫాతిమా.
ఫాతిమా
అండ్ ఇక్కడ పని చేసేది
పని చేసేది ఎవరు అంట, పని చేసేది మా జువేరియా. ఫాతిమా మామిడికాయ ముక్కలు కొట్టాక ఇలాగా క్లాత్ తోటి తుడు తుడుచుకోవాలి.
కడగొద్దా?
కడగకూడదు, ముందే మనం కడిగేసి ఆరబెట్టాము మామిడికాయలు.
మామిడికాయ పచ్చడి అవ్వదు, అది ఏదో అయిపోద్ది అక్కడ.
కడిగేసి ఆరబెట్టాను ముందు, కొయ్యక ముందు. ఓకేనా? ఒకసారి పాఠం అప్పచెప్పు, నేనేం చెప్పాను?
ఇప్పుడు మీరందరూ మామిడికాయలు మన ఫామ్ లో నుంచి తెంపి దాన్ని బాగా
మినరల్ వాటర్ కాదు, నార్మల్ వాటర్ లోనే వాష్ చేసాం. అందుకని అలా చెప్తావా?
నీకు అర్థమవుతుందా?
వాష్ చేసిన తర్వాత ఈ దోమలండి నేను వచ్చినప్పటి నుంచి నా ప్రాణాలు తీసేస్తున్నాయండి, అసలు మామూలుగా కాదు.
నెమలి వచ్చింది చూడు, నెమలి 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 చూపించాను.
ఇవి ఒక్కొక్కటి తుడిచేసి
नहीं, इसका अंदर हबी है, बोझ तो हबी आता है।
మా మీటికి ఎన్ని డౌట్స్ వచ్చినాయి అంటే మీటి
ఈ ముక్క పచ్చడిలో చాలా బాగుంటుంది. నాకైతే ఈ ముక్క అంటే చాలా.
అవును, మన మీటి అయితే ప్రతి సంవత్సరం అవే వేస్తుంది దగ్గరుండి, అందుకే బాగా.
ఒకసారి ఎవరో మా ఇంటికి అచారు పచ్చడి పంపించారు, అలాంటి పెద్ద డబ్బాలో. మొత్తం ఎవరు తినారంటే
మీరేనండి. అమ్మకి చెప్పొద్దండి అంటే అంటే అమ్మకి
అమ్మ సీక్రెట్ చెప్పేస్తున్నా అంటే ఒక రెండు నిమిషం ఆగండి.
అడిగావు అంటే ఎవరు తింటారు అని అంటే నువ్వు నాకు తెలియకుండా పచ్చడి తింటున్నావా ఇంట్లో?
అంటే అది
ఫైనల్లీ మా ఫాతిమా ఆవకాయ పచ్చడి దగ్గర కూర్చుంది,
రావాల్సి వచ్చింది.
ఫాతిమా చేయి పడితే అయింది.
ఫాతిమా చెయ్యి పడితేనే అవుతుందంట ఫాతిమా అత్తగారు అంటున్నారు.
షాక్ అయ్యావా?
దోమలు చాలా ఉన్నాయి హైదరాబాద్ లో.
ఇది వికారాబాద్.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
యా, మెంతి పౌడర్ వేసుకున్నాం. ఫాతిమా నీకోసమే మెంతి పౌడర్. అది పద్దెనిమిది కిలోలు, అది కిలోతో మనం కొలిచాం కదా, కిలో డబ్బాతో పద్దెనిమిది.
కిలో డబ్బాతో
అయితే వంద గ్రాముల మెంతి పౌడర్ వంద వంద గ్రాములు రెండు వేస్తున్నా, ఓకేనా?
ఎస్,
అసలు మీ నాన్నమ్మ ఉన్నప్పుడు మెంతి మెంతి పౌడర్ ఎలా వేసేవారు తెలుసా? మెంతుల్ని
Madam, what is your problem? Don't confuse me, okay?
లైట్గా ఫ్రై చేసేసి బాగా మిక్సీలో గ్రైండ్ చేసేసి వేసేవారు. కానీ ఇక్కడ మనం ఫామ్ హౌస్కి వచ్చాం కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసేసుకుందాం, సరేనా? నువ్వు నెక్స్ట్ ఇయర్ వేసినప్పుడు ఆ టైప్లో వేయి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఫాతిమా కారం వేస్తున్నా, ఎర్రగా ఉంటుంది, దీన్ని ఏమంటారు
చూస్తున్నా. దీన్న పెప్పర్ పౌడర్ అంటారు, కారం అంటారు.
కాదు,
ఫాతిమా? రాయ పౌడర్,
అమ్మమ్మ ఇది ఏమయ్యా?
ఆవ పొడి. మీటి నువ్వు కూడా నేర్చుకో. ఫస్ట్ నేను ఏం వేసాను ఇందులో చెప్పాలి హోంవర్క్.
మిర్చి,
మిర్చి కన్నా ముందు ఆశ తప్పు చెప్పింది.
మేతి పౌడర్, మేతి పౌడర్, మేతి పౌడర్.
మేతి పౌడర్,
తర్వాత
టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నారు.
దాని తర్వాత మిర్చి, దాని తర్వాత రాయి పౌడర్.
తర్వాత ఫోర్ కిలోస్ ఆఫ్ మిర్చి వేసారు. ఇప్పుడు రాయా వేసుకున్నారు.
రాయ పౌడర్ వేస్తున్నారు ఫోర్ కేజీ.
ఓకేనా ఫాతిమా?
మమ్మీ my మిలాయి
మా మా మీటి కలిపేస్తుందంట.
నాకు ఇష్టం పౌడర్ శాండ్ ఆడుకున్నట్టు ఉంటుంది.
ఇష్టమా? నేను కలిపేసి అయిపోయిన తర్వాత మేము వెళ్ళిపోతాము, అప్పుడు నువ్వు ఇదంతా తీసుకుని కలుపు. ఇది కళ్ళు ఉప్పుని మేము ఇంట్లో గ్రైండ్ చేసి తీసుకొచ్చాము. కల్లుప్పు అయితే టేస్టీగా ఉంటుంది. ఓకే, సాల్ట్.
అదేంటిది? ఉప్పా?
ఇది మేము కలుపుతున్నాం కానీ ఇది మొత్తం మా ఫేస్ పైన ఎంత పడుతుందంటే అసలు నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఇట్లా పచ్చడి చేసే వాళ్ళకి సెల్యూట్ అసలు. Because ఇది అసలు ఈజీయే కాదు నన్ను అడిగితే. అది ఎంతలా ఎగురుతుందంటే ఇక్కడ కూర్చొని నేను ఇప్పటివరకు చాలాసార్లు తుమ్మాను, కొంతమందికి బర్నింగ్ సెన్సేషన్ ఉంది, మా మమ్మీ కలుపుతూనే కంట్లో వెళ్తుంది. So it's a very big thing తెలుసా ఇది. But I want to really appreciate the people who do this.
ఉప్పు కారం పంచదార సరిపోయింది.
జుబేదా మామిడికాయ పచ్చడి పెడుతున్నావా, స్వీట్ చేస్తున్నావా?
స్వీట్ ఆవకాయ పచ్చడి. మా మీటి చక్కగా వెల్లుల్లిపాయలు వేస్తుంది. వెయ్యమ్మ తల్లి వెయ్యి. అది పువ్వులు కాదురా, వెయ్యి. ऐसे जैसे टुकड़े इसमें डालते रहो। Fathima నువ్వు చేతులు కలిపి వెయ్యి తల్లి.
నేను కలిపేసాను ఇప్పుడు, జస్ట్ ఇప్పుడే వేసాను ఇందాక.
కలిపేసిందంట. చూశారు కదా, చూశారు కదా.
నేను కల్పన.
మా మీటికి ఎంత ఇష్టమో. నేను కల్పన కలప ఏదో అనుకుంటుంది ఇలా కలపడం.
నేను నిజంగా కలుపుతా కలుపుతా, ఓకేనా?
కలిపించేద్దామా మీ? నువ్వుల నూనె మా ఆశతోటి గానుగ నువ్వుల నూనెని రాజమండ్రి నుండి తెప్పించాను.
ఇది బాహుబలి, బాహుబలి గెరిటి. ఇది
బాహుబలి గరిటెతోటి మా ఆశ వేడి వేడి అన్నం వేస్తుంది. అబ్బా పొగ చూసారు అన్నం.
लाल मिर्चा रहती है उसका।
మా మీటికి తినిపిస్తున్నాను ఫస్ట్.
उसमें है ना भाभी?
అగో మా పెద్దమ్మ అంటే ఫస్ట్ నాకు కదా అంటుంది, మా మీటి ఫస్ట్ నాకు అంటుంది. ఎవరికి తినిపించాలి ఫస్ట్?
ఫాతిమాకి పెళ్ళైపోయింది.
ఫస్ట్ ఫస్ట్ నాకు తినిపించాలి కదా, నేను చిన్న పాప.
ఫస్ట్ నేను పుట్టాను, నాకు తినిపించాలి.
ఎలా ఇప్పుడు ఇద్దరు పోటీ పడుతున్నారు?
పుడితే ఏంటి పిల్లలు?
నీ ప్రేమ ఎవరిపైన ఎక్కువ ఉందో తినిపి.
ఇదేంటి ఇది? ఇది ఇది ఎక్కడ పరీక్ష? అదేంటి ఆశ తినేస్తుంది, ఆశ తినేస్తుంది.
మమ్మీ ఇంకా కట్టి ఇంకో ముద్ద
ఎవరికి రెండో ముద్ద?
నాకు నాకు మమ్మీ నాకు.
ఎలాగా? ఇది ఎక్కడ కఠిన పరీక్ష ఇది తల్లికి.
నాకు.
వేడిగా ఉంది కదా.
నా ముద్ద నువ్వు తిన్నావు కాబట్టి వేడిగుంది అది.
ఎలా చేసానో చూసావా? వచ్చేసిందా నీకు?
మా
కైసా హై భాభీ?
बहुत अच्छा है।
ఎమ్మి ఎమ్మి.
మా చెట్టు కాయలు సూపర్, చాలా బాగుంది. మా మమ్మీ చేసిన పచ్చడి మా అత్తమ్మ తినిపిస్తుంటే స్వర్గం లాగుంది నాకైతే, చాలా ఆనందంగా ఉంది.
మేమైతే ఈరోజు ఆవకాయ పచ్చడి పెట్టేసాము. మా FATHIMA ఎక్కడుందో, తనకి పాపం చాలా ఎండగా ఉందని చెప్పి గాలికి తిరగటానికి వీళ్ళ అమ్మాయితోటి మా చిన్నది ఏది అందరు కలిసి మా తోటలోకి వెళ్ళిపోయారు. మేమైతే పచ్చడి పెట్టేశాము. ఈ రోజుతోటి వర్క్ అయిపోయింది. ఈరోజు చాలా సందడిగా చాలా బాగా జరిగింది,
అసలు తెలియలేదు పని కూడా, అసలు ఏం తెలియలేదు.
తెలియలేదు అస్సలు. పచ్చడి కూడా చాలా బాగా కుదిరింది. ఇంకా ఈ ఇయర్ మనకి మంచిగా మా ఆయిషాకి చాలా ఇష్టం అండి.
చాలా చాలా ఇష్టం.
మా ఇంట్లో మా ఆయిషాకి మా వారికి పచ్చడి అంటే ప్రాణం.
ఎవరు చెప్పారు?
నువ్వు రా, నువ్వు కూడా రా.
రా రా నువ్వు కూడా రా. తనకి ప్రాణం, కానీ నేను ఎక్కువగా తిననివ్వను.
అస్సలు తినేవారు.
లేదులే, ఇప్పుడు మనమే కదా వేసింది, తిందులే.
ఇలా పెట్టుకోవాలిరా. ఈరోజు చూసావు కదా నువ్వు పచ్చడి ఎలా పెట్టాలో, నువ్వు కూడా నేర్చుకున్నావు కదా.
నేను ఓన్లీ హాఫ్ చూసా, హాఫ్ నేను యూట్యూబ్లో వెళ్ళి మళ్ళీ చూస్తాను.
మళ్ళీ చూస్తావా? ఆఫ్ రిలీజ్ అయ్యాక చూద్ది కానీ.
ఓకే, ఈరోజు చాలా సందడిగా ఆవకాయ పచ్చడిని చాలా అద్భుతంగా పెట్టేసాము. మా FATHIMAకి నేర్పించడానికి మేము FARMHOUSEకి వచ్చి నేర్పించాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ మామిడి పళ్ళు తోట నుండి కోస్తేనే ఆ
టేస్ట్గా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి.
ఎలా మేడం అసలు ఇలా?
నేను ఆలోచిస్తున్నాను ఏం చెప్పాలి అని. టేస్ట్గా ఉంటాయి. గుడ్. మరి నువ్వు కూడా నేర్చుకున్నావా?
అదే చెప్పింది కదా ఇందాక, సగం నేర్చుకున్నానే సగం చూస్తారని.
ఆ బ్యాగ్ అంటే ఆవకాయ పచ్చడి ఇందులో వేసేసావా?
కాదు, దీని లోపల గేమ్స్ తెచ్చాను.
గేమ్స్ తెచ్చా? ఇప్పుడు గేమ్స్ ఆడుకునే టైం మాకు. కాసేపు గేమ్స్ ఆడుకొని ఇంకా మేము ఇంటికి బయలుదేరిపోతాము. ఫాతిమా, ఈరోజు ఈ ఆవకాయ పచ్చడి ఎలా ఉంది? టేస్ట్ చేసావు కదా?
అద్దిరిపోయింది, చాలా బాగుంది అసలు, నాకు చాలా నచ్చింది. నేను ఫస్ట్ టైం చూసాను procedure.
Yes,
but yeah I like it.
భాభీ కైసా high ఆజ్ కా?
बहुत अच्छा हुआ.
అచ్చా హై, చాలా బాగా కుదిరింది.
अच्छा టేస్ట్ హై.
ఎస్ ఎస్. క్యా భాయ్ ఆప్ భీ ఖాయనా టేస్ట్ కరేనా?
కలిపి మాకు తినిపిస్తే అమృతం తిన్నట్టుంది
ఉంది. పాప ఇప్పుడే పడుకొని లేచి వచ్చి ఇప్పుడే తిన్నారు, టేస్ట్ చేశారు. మా కరీం కూడా తిన్నాడు, కాకపోతే వీడియో చేయలేదు, ఎందుకంటే వాళ్ళు పడుకొని లేచి ఇప్పుడే వచ్చి తిన్నారు.
నిద్ర మొత్తం వదిలిపోయింది.
మంచిగా మేము ఆడవాళ్ళము చేస్తుంటే ఇంచగా ఇద్దరు హాయిగా పడుకున్నారు. కానీ పాపం వాళ్ళు మధ్యాహ్నం వరకు మా దగ్గరే కూర్చొని ఆ మామిడి పళ్ళు కోసినప్పుడు అది హెల్ప్ చేశారు. ఆ చాలా ఈరోజు సందడిగా అందరం కలిసి అందరం కలిసి చేసాం కాబట్టి ఈరోజు ఆవకాయ పచ్చడి అద్భుతంగా కుదిరింది. మూడో రోజు మనం అందరం వేడివేడి అన్నంలో వేసుకొని తిందాం, ఎంజాయ్ చేద్దాం. <laughs> Okay bye.
Okay, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ వీడియో అవే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.
ఒక్క నిమిషం.
ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మా మీటికి ఇలా పెట్టి ఇలా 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 కొట్టేయండి. <laughs> Okay bye.